హాయ్ ఫ్రెండ్స్, ఎన్టీఆర్ అన్న హృతిక్ రోషన్ కలిసి నటించిన మూవీ వార్ టూ. ఈ మూవీ ఆగస్టు పద్నాలుగో తారీఖున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ చేయబడుతుంది. ఈ రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న తరుణంలో మూవీ వారు ప్రమోషన్స్ వర్క్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఈ ప్రమోషన్లో భాగంగానే మొన్న జూలై ఇరవై ఐదో తారీఖున ట్రైలరు, ఆగస్టు మూడో తారీఖున ఎన్టీఆర్ అన్న హృతిక్ రోషన్ కలిసి డ్యాన్స్ చేసిన మూవీ సాంగ్ ప్రోమో అయితే ఒకటి రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ సాంగు, ఆ ట్రైలరు యూట్యూబ్లో ఎంత సంచలనం సృష్టిస్తున్నాయో మనందరం చూస్తూనే ఉన్నాము. అత్యధికంగా వ్యూస్తోని టాప్ వన్ పొజిషన్లో అయితే మాత్రం అయితే ఉన్నాయి. మూవీ ప్రమోషన్లో భాగంగానే ఎన్టీఆర్ అన్న దుబాయ్లో ఎస్క్వేర్ అనే మ్యాగజైన్కి అయితే ఇంటర్వ్యూ అయితే జరిగింది. ఆ ఇంటర్వ్యూలో ఎన్టీఆర్ అన్న ఒక కొన్ని ఆసక్తికరమైన విషయాలు అయితే మనతోనైతే పంచుకోవటం అయితే జరిగింది. అందులో కొన్ని ఏ నేను ఏ పని చేసినా ప్లాన్ చేసుకోను, ఏదైనా క్యాజువల్గా వెళ్ళిపోవటమే, నేను చేసిన ప్రతి ఒక్క సినిమాలోని స్క్రిప్ట్ని నమ్మే నేను సినిమాలు చేస్తాను, నా సినిమాలో డ్యాన్సులు యాక్టింగే కాదు, నా నిజాయితీని గుర్తిస్తే చాలని చెప్పేసి అయితే కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఎన్టీఆర్ అన్న అయితే పంచుకోవడం అయితే జరిగింది. అలాగే మా అబ్బాయిలని నా వారసత్వంగా సినిమాలో హీరోలాగా చేయండి, నటించండి అని చెప్పేసి నేనైతే వాళ్ళని ఒత్తిడి చేయను, వాళ్ళు ఏది కోరుకుంటే ఆ రంగంలో నేను ప్రోత్సహిస్తానని చెప్పేసి ఎన్టీఆర్ అన్న ఇంకో మాట చెప్పడం కూడా జరిగింది. ఎన్టీఆర్ అన్నని అభిమానించడానికి అభిమానులు ఆయన నటన, డ్యాన్సే కారణం కాదు, ఆయనలోని వ్యక్తిత్వం, ఆయన ఇచ్చిన మాట కట్టుబడి ఉండటం, ఆయన నిజాయితీ కారణము. మొన్నటికి మొన్న ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఎన్టీఆర్ అన్న త్రిపుల్ ఆర్ సినిమా చేసేటప్పుడు కొరటాల శివ గారికి ఒక కమిట్మెంట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. నెక్స్ట్ సినిమా కొరటాల శివతోనే చేస్తానని చెప్పేసి కమిట్మెంట్ అయితే జరిగింది. అప్పుడు ఎన్టీఆర్ అన్న త్రిపుల్ ఆర్ రిలీజ్ అయిన తర్వాత ఇది ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అయిందో మనందరికీ తెలిసిన విషయమే. ప్రపంచవ్యాప్తంగా ఆస్కార్ లెవెల్ దాకా పోయింది. ఆ ఎన్టీఆర్ అన్న కూడా ఆ రేంజ్ క్రేజ్ ఉండటం వల్ల నెక్స్ట్ సినిమా కొరటాల శివతోని చేస్తాడా చేయడా అని చెప్పేసి సోషల్ మీడియా వార్తలు అయితే వచ్చింది. కానీ ఎన్టీఆర్ అన్న అవన్నీ అవన్నీ ఏం పట్టించుకోకుండా కొరటాల శివ ఫ్లాప్లో ఉన్నా కాడ కూడా అతనికి ఇచ్చిన మాట కోసము ఎన్టీఆర్ అన్న టైం తీసుకొనైనా సరే మనం ఒక మంచి సినిమా చేద్దామని చెప్పేసి ఎన్టీఆర్ అన్న కొరటాల శివ గారికి అయితే భరోసా ఇవ్వటం అయితే జరిగింది. ఒక మంచి కథతో రండి, టైం ఎంతైనా పర్వాలేదని చెప్పేసి కొరటాల శివకు పూర్తి స్వేచ్ఛనిచ్చి ఒక మంచి కథ వచ్చేదాకా ఎన్టీఆర్ అన్న వెయిట్ చేసి ఇంకో సినిమా చేయకుండా వెయిట్ చేసి కొరటాల శివతోనే దేవర అనే సినిమా తీసి ఎన్ ఒక పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అది ఎన్టీఆర్ అన్న నిజాయితీ అంటే అని చెప్పేసి నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ఈ ఎన్టీఆర్ అన్న నిజాయితీ గురించి, ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.